హలో ఆల్ వెల్కమ్ టు అవర్ ఛానల్ విద్యా వేదిక ఈరోజు ఇంగ్లీష్ అంటే ఎక్కువ మంది భయపడుతున్నారు కాబట్టి ఇంగ్లీష్లో ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారో చూద్దాం ఫస్ట్ ఈరోజు టాపిక్ వచ్చేసి టెన్సెస్ అనమాట టెన్సెస్ నుంచి క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారో చూద్దాం చూడండి చూస్ ద యాడ్వర్బ్ దట్ ఈజ్ నాట్ యూజ్డ్ విత్ ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని అడిగారు ఆప్షన్ వన్ ఎట్ టూ ఆల్రెడీ త్రీ జస్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి టొమారో మనకు ఆన్సర్ వచ్చేసి టొమారో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ వన్ నెక్స్ట్ శరత్ ఈజ్ రీడింగ్ ఏ బుక్ రైట్ నో అని ఉంది ఇక్కడ ఈజ్ ప్లస్ రీడింగ్ అనేది ఏ టెన్స్ యొక్క స్ట్రక్చర్ చూస్తే అది ద ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ అనమాట ఆప్షన్ త్రీ కరెక్ట్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి చూస్ ద ఆప్షన్ దట్ కరెక్ట్లీ డిస్క్రైబ్స్ హౌ ద ప్రజెంట్ కంటిన్యూస్టెన్సీస్ ఫార్మ్డ్ అని అడిగారు ప్రెజెంట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ సబ్జెక్ట్ ప్లస్ యాక్జలరీ వెర్బ్ ఈజ్ యామ్ ఆర్ వస్తాయి ప్లస్ వెర్బ్ ఇంగ్ ఫామ్ వస్తాయి అనమాట వెర్బ్కి ఫామ్ వస్తుంది సో ఆప్షన్ త్రీ ఈజ్ కరెక్ట్ వన్ నెక్స్ట్ క్వశ్చన్ ఇట్ ఈస్ డిఫికల్ట్ టు గెట్ దేర్ ఐ విష్ ఐ హ్యాడ్ ఏ కార్ అనమాట సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ వన్ నెక్స్ట్ క్వశ్చన్ సి డాష్ హియర్ బై టొమారో అని ఉంది కదా అక్కడ బై టొమారో ఉంది కింద అది టొమారో అంటే ఫ్యూచర్ టెన్స్ అని మనకు అర్థమైంది ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్ అనమాట సో ఫ్యూచర్ పర్ఫెక్ట్ టెన్స్లో విల్ హ్యావ్ ప్లస్ వి త్రీ వస్తుంది ఇక్కడ విల్ హ్యావ్ కమ్ అని ఉంది కదా కమ్ అనేది వి త్రీ అనమాట సో ఆప్షన్ ఫోర్ కరెక్ట్ వన్ విల్ హ్యావ్ కమ్ నెక్స్ట్ క్వశ్చన్ సి డాష్ ప్లాంట్స్ ఎట్ ఎయిటీఏఎం ఎస్టర్డే అని ఉంది ఎస్టర్డే చూడగానే మనకి పాస్ట్ టెన్స్ అని అర్థమవుతుంది పాస్ట్లో ఏఎం కంటే నిన్న ఈ సమయానికి అని చెప్తూ ఉన్నారు సో అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అనమాట పాస్ట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ ఏంటి వజార్ వర్ ప్లస్ ఇంగ్ఫామ్ వస్తుంది వెర్బ్ ప్లస్ ఇంగ్ఫామ్ సో వాజ్ వాటరింగ్ కరెక్ట్ ఆప్షన్ వన్ కరెక్ట్ నెక్స్ట్ వన్ ఇఫ్ ఐ డాస్ యూ ఐ వుడ్ మ్యారీ హెర్ అని ఉంది కదా సో ఆన్సర్ వచ్చేసి ఇఫ్ ఐ వర్ యూ ఐ వుడ్ మ్యారీ హెర్ అని ఆప్షన్ త్రీ కరెక్ట్ వన్ నెక్స్ట్ క్వశ్చన్ ఇఫ్ హీ ఆస్క్డ్ మీ ఐ డాస్ హిమ్ అని ఉంది ఆప్షన్ టూ కరెక్ట్ వన్ ఇఫ్ హీ ఆస్క్డ్ మీ ఐ వుడ్ హెల్ప్ హిమ్ నెక్స్ట్ వన్ చూస్ ద కరెక్ట్ నెగటివ్ ఫామ్ ఆఫ్ ద సింపుల్ టెన్స్ ఫర్ ద ప్రొనౌన్ షీ అని ఉంది సో అక్కడ సికి మనం డజ్ నాట్ అంటే డజెంట్ అని ఉపయోగిస్తాం ఆప్షన్ ఫోర్ కరెక్ట్ నెక్స్ట్ వన్ షీలా డాష్ అంటే రీడ్ విర్భించారు బుక్స్ రెగ్యులర్లీ రెగ్యులర్లీ అంటే టెన్స్ సో షీలా రీడ్స్ బుక్స్ రెగ్యులర్లీ అని సో ఆప్షన్ ఫోర్ ఈజ్ కరెక్ట్ వన్ నెక్స్ట్ క్వశ్చన్ చూస్ ద సెంటెన్స్ ఇన్ ద నెగిటివ్ ఫామ్ ఆఫ్ ద సింపుల్ ప్రెజెంటెన్స్ అని అడిగారు ఆప్షన్ ఫోర్ కరెక్ట్ వన్ హీ డజంట్ లైక్ ఐస్ క్రీమ్ ఆప్షన్ ఫోర్ అనేది కరెక్ట్ అనమాట నెక్స్ట్ వన్ చూస్ ద కరెక్ట్ నెగిటివ్ ఫామ్ ఆఫ్ ద సింపుల్ ప్రెజెంటెన్స్ ఫర్ ద ప్రొనౌన్ వి అని ఉంది సో వి డోంట్ అంటాము సో ఆప్షన్ వన్ కరెక్ట్ నెక్స్ట్ వన్ సెలెక్ట్ ద సెంటెన్స్ ఇన్ ద సింపుల్ ప్రెజెంటెన్స్ అని ఉంది సింపుల్ ప్రెజెంటెన్స్కి ఫస్ట్ వన్ కరెక్ట్ సి రీడ్స్ బుక్స్ రెగ్యులర్లీ సో ఆప్షన్ వన్ ఈజ్ కరెక్ట్ వన్ నెక్స్ట్ క్వశ్చన్ టేక్ దిస్ బుక్ ఇఫ్ యూ డాష్ ఇఫ్ యూ వుడ్ లైక్ ఆప్షన్ త్రీ కరెక్ట్ వన్ నెక్స్ట్ వన్ సి డాష్ ఏ కప్ ఆఫ్ కాఫీ ఫర్ మీ ఏ ఫ్యూ మినిట్స్ ఎగో ఎగో అంటే అది సింపుల్ పాస్ట్ సో టూ వస్తుంది సో మేడ్ మేక్కి మేడ్ అనమాట టూ సో మనకి ఆప్షన్ ఫోర్ వచ్చేసి కరెక్ట్ వన్ మీరు ఇంగ్లీష్కి ఇలా టాపిక్ వైజ్గా బిట్స్ ఎలా ఫ్రేమ్ చేస్తున్నారు ఎలా అడుగుతున్నారు తెలుసుకొని ఆ టాపిక్ని రివిజన్ చేశారనుకోండి మీకు ఆ టాపిక్ నుంచి మార్క్స్ మిస్ అవ్వవు మనకి టెన్సెస్ విషయానికి వస్తే ప్రతి టెట్లో కూడా టూ మార్క్స్ టెన్సెస్ నుంచి ఆడడం జరిగింది సో మనకి టెన్సెస్ టాపిక్ అనేది పూర్తిగా వస్తే టూ మార్క్స్ మన చేతిలో ఉంటాయి మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడితే మన ఛానల్ని లైక్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి Thank you all and all the best.